సూటిగా సుత్తి లేకుండా రెండు నిమిషాలలో మనం కుబేరా సినిమా రివ్యూ చూసేద్దాం. ఫస్ట్ సినిమాలో మంచి వాటి గురించి మాట్లాడుకుందాం. నాకైతే అన్నిటికన్నా మస్తు నచ్చింది సినిమాలో యాక్టింగ్. ధనుష్ యాక్టింగ్ అయితే కిరాక్. ఇక తర్వాత యాక్టింగ్ గురించి మాట్లాడాలంటే నాగార్జున గారిది. ఇంకా కొత్త ఏందంటే రష్మిక కూడా ఈ సినిమాలో సూపర్ యాక్టింగ్ చేసింది. అన్నిటికన్నా హైలైట్ బీజిఎం. ఏమన్నా కొట్టిండు ఆ డిఎస్పి, చాలా బాగుంది బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్. అసలు ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఆ సీన్స్కి సూపర్ సెట్ అయింది. ఇంకా అన్నిటికన్నా హై లెవెల్ ఏందంటే శేఖర్ కమ్ముల స్టోరీ. ఆయన ఎప్పుడు కొత్త కొత్త స్టోరీస్తోనే మన దగ్గరకు వస్తాడు. ఈ సినిమాలో కూడా చాలా కొత్త స్టోరీ, నాకైతే మస్తు నచ్చింది. ఈ మధ్య వచ్చే సినిమాలు ట్రైలర్లోనే సినిమా మొత్తం చూపిస్తుండ్రు, కానీ ఈ సినిమా అట్లా కాదు. శేఖర్ కమ్ముల గారి సినిమాలన్నీ లాంగ్ ఉంటాయి. ఈ సినిమా కూడా మూడు గంటల సినిమా, కానీ చాలా బాగా తీసిండు. అండ్ ఎక్కడ కూడా మనకి బోర్ అనేది అనిపించదు. ఫస్ట్ హాఫ్ కొంచెం లాగ్ అయినట్టు అనిపిస్తుంది, కానీ సెకండ్ హాఫ్ చాలా బాగుంటుంది. అండ్ క్లైమాక్స్ కూడా చాలా బాగా తీసుకొస్తాడు. ఈ సినిమాలో నాకు నచ్చింది ఏంటి అంటే కొందరు హిందీ వాళ్ళని పెట్టిండు, అంటే ఈ సినిమా అన్ని లాంగ్వేజ్లలో తీస్తుండని చెప్పేసి హిందీ వాళ్ళని పెట్టిండ్రు. నేను అది కోరిలేట్ చేసుకోలేకపోయినా, బట్ కొందరికి అది నచ్చొచ్చు. నాకైతే అది ఏమంతా నచ్చలేదు. అండ్ ఈ సినిమా అందరు చూడొచ్చు, చిన్నోళ్ళు పెద్దోళ్ళు, వల్గారిటీ లేని సినిమా. ఈ cinema totally story, concept, acting, drama అన్నీ ఉంటాయి. కామెడీ అంత ఎక్కువ ఏమి ఉండదు. సో ఓన్లీ మీరు కామెడీ లవర్స్ అయితే ఈ సినిమాని స్కిప్ చేసేయండి. ఓవరాల్గా ఈ వీకెండ్కి ఈ సినిమా వర్త్ వాచింగ్ థియేటరా అంటే ఎస్, ఈ సినిమా ఖచ్చితంగా థియేటర్లో చూడండి. Because ఆ స్టోరీ, కాన్సెప్ట్, బీజిఎంకి థియేటర్లో మంచి ఫీల్ ఉంటుంది. అండ్ మీకు కూడా ఈ సినిమా నచ్చితే సినిమా చూసి వచ్చినాక మీకు ఎలా అనిపించిందో నా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. And please subscribe to my channel and thank you so much for watching.